Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా ములకలచెరువు KGN మార్కెట్ ధరలు చూసుకుంటే నెట్ కంటే చూసుకుంటే మార్కెట్ అయితే కొంచెం స్పీడ్గానే ఉంది, ధరలు కూడా పెరిగాయి. ఇక దిగుమతి కూడా పెరిగింది ఈరోజు. దిగుమతి పెరిగినా కూడా ధరలు అయితే భారీగానే పెరిగాయి ఈరోజు. ఇక ములకలచెరువులో KGN మండీలో ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై, డెబ్బై, ఎనభై నుంచి నూరు రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు, మిక్సింగ్ కాయలు అయితే పడడం జరిగింది. Sixty rupees to hundred rupees third quality and mixing. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. One twenty rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. One sixty rupees to one eighty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ములకలచెరువు మార్కెట్లో రెండు వందలతో అయితే రెండు ఐటాల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.